Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. భారతి నువ్వు కామెంట్ చేయమంటున్నావు, కామెంట్ చేస్తే రిప్లై ఇవ్వట్లేదు ఏంటి అని చెప్పేసి అనుకోవద్దు, కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే అసలు టైం కుదరట్లేదు నాకు కామెంట్స్కి రిప్లై ఇవ్వడానికి, ఎందుకంటే పిల్లలతోటి ఇంకా అలా సరిపోతుంది కాబట్టి మీరు కొంచెం అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కామ్గా ఉండమ్మా. ఇప్పుడు కూడా నా పక్కన ఆద్య ఉంది. సో ఖచ్చితంగా వైజాగ్ వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ మీ అందరికీ కామెంట్స్కి రిప్లై అయితే ఇస్తాను, దయచేసి అర్థం చేసుకోండి. సో ఇంక ఇక్కడేమో ఉదయాన్నే భవానీ టీ పెట్టింది. లేట్గా లేచానండి, అంటే కొంచెం లేట్గానే లెగొస్తున్నాను, సెవెన్ అలా లేచాను అనమాట. సో ఇంక లేచేసరికి భవానీ టీ పెట్టుంది. ఆద్యనైతే స్కూల్కి పంపిస్తూ ఉంది. ఆద్య నిద్ర లేవగానే చేసే పని ఏంటి అంటే ఏడవడం, కడుపు నొప్పి అని చెప్పి కదా ఆద్య. ఇప్పుడు కూడా స్కూల్కి అయితే వెళ్ళలేదు, కడుపు నొప్పి అని చెప్పేసి డుమా కొట్టేసింది స్కూల్కి. ఎందుకు అలా చేసావు? కడుపు నొప్పి అని ఇంకెళ్ళలేదు. ఇప్పుడు అక్కడ చూస్తున్నారు కదా ఫేస్ ఎలా పెట్టిందో, అంటే ఇంక వాళ్ళ అన్నయ్యలు అందరు ఇంట్లో ఉంటున్నారు కదా, సో ఇంక వాళ్ళందరూ ఆడుకుంటూ ఉంటే నేను ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలా అని చెప్పి ఈవిడ గారి ఫేస్ ఇంకా అలా పెట్టుకుంది అనమాట. సరే అని చెప్పి ఇంక నేనైతే తలదూతా ఉన్నాను. ఇంకా ఆద్యకి అయితే లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తూ ఉంది. ఇది నెయ్యి, మొన్న లాస్ట్ మంత్ మా అమ్మ వచ్చిందనమాట. ఇది ఇంట్లో కాచిందంట నెయ్యి. మా అమ్మ వాళ్ళకి ఏంటంటేనండి అక్కడ బాగా గేదె పాలు బాగా దొరుకుతాయి. మా అమ్మ పిన్ని వాళ్ళందరికీ కూడా పిల్లల కోసం సపరేట్గా గేదె పాలు తెప్పించుకుంటారు. ఆ తర్వాత అందులో నుంచి తీసిన నెయ్యి అనమాట ఇది. అసలు ఎంత బాగుందో. ప్యాకెట్ పాలు కూడా వేయించుకుంటారు. ప్యాకెట్ పాలు కూడా వేయించుకుంటారు. అదేమో టీలుగా అనమాట. పిల్లల కోసం మాత్రం సపరేట్గా ఇంటికి వచ్చి ఇచ్చేసి వెళ్తారు ఒక లీటర్ పాలు. అస్సలు వాటర్ కలపరంట. అలా అయితే చాలా బాగుంటుంది కదా, నాకు కూడా అలా దొరికితే బాగుండు. కానీ అలా కాదండి, వైజాగ్లో ఏంటంటే నాకు మా కిందింట్లో రెంట్కుండే వాళ్ళు ఈ పాల డిపోలోనే పనిచేస్తారు. సో వాళ్ళు వాళ్ళు చెప్తారనమాట, అక్క అసలు ఆ పల్లెటూరు నుంచి వచ్చేటప్పుడు పాలల్లో ఈ పాలు కూడా కలిపేస్తున్నారు, ప్యాకెట్ పాలు, అసలు కొనుక్కండి వాళ్ళ దగ్గర అని చెప్పి. అందుకని చెప్పేసి ఇంక నేను ఆ పాలు కొనకుండా ప్యాకెట్ పాలే, ఇంకెలాగో వాళ్ళు కూడా ప్యాకెట్ పాలు వేసేటప్పుడు ఎందుకు మనం ఎక్కువ పెట్టి కొనాలి అని చెప్పి మామూలు ప్యాకెట్ పాలే తీసుకుంటూ ఉంటాను. సో ఆ నెయ్యి అయితే చూపించింది, నెయ్యి చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో దాంతో తనకైతే ఇవి పెసరట్లు, చిట్టి చిట్టి పెసరట్లు అయితే వేసి ఇచ్చింది. ఇంకా టెన్ ఓ క్లాక్కి బ్రేక్ ఉంటుంది కదా, సో బాదము ఖర్జూరము అవి పెట్టేసింది అనమాట. సో ఇంకా ఆద్య అయితే బాయ్ చెప్పి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇడ్లీ పెట్టింది, అలాగే పెసరట్టు పిండి కూడా ఉందన్నమాట. సో ఆద్య వరకు పెసరట్టు. ఆద్య ఏమో టూ థర్టీకి వచ్చేస్తుంది, టూ థర్టీ వరకే అనమాట స్కూలు.
ఇంక నేనేమో టీ కప్పు పట్టుకొని పైకొచ్చాను, టీ తాగుతూ అలా నేచర్ని ఎంజాయ్ చేద్దామని. ఇక్కడండి ప్రతి ఇంటి దగ్గర ఒక ములక్కాడ చెట్టు ఉందండి. చెట్టేమో చిన్నది, కాయలేమో అసలు ఎన్నున్నాయో. ఇది కూడా కింద నుంచి చిన్న తీగలాగా ఉందన్నమాట. మామూలుగా ములక్కాడ చెట్లు చాలా పెద్ద పెద్దవిగా ఉంటాయి కదా, వాటి ఏమంటారు వాటి కాండం అంతా చాలా పెద్దగా ఉంటుంది కదా. ఇవి ఎలా ఉన్నాయంటే చాలా చాలా తీగలాగా ఉన్నాయి. మేడ మీదకేమో ఇలా అల్లుకొని ఉన్నాయి. అసలు మొ చూడండి ములక్కాడలు చూడండి ఎన్ని ఉన్నాయో, కనీసం ఒక వంద రెండు వందలు ఉన్నాయండి దాదాపుగా, ఒక నూట యాభై ఉంటాయి అనుకోండి. నాకైతే కోసేయాలని, భవానీ ఏమో వద్దులే వాళ్ళు ఏమైనా అంటారని చెప్పి. నాకేంటంటే ఇలా చెట్టుకి ఏదైనా పళ్ళు కానీ ఇట్లాంటివి ఏదైనా ఉంటే కట్ చేయడం చాలా ఇష్టం, అసలు ఎంత ఇష్టమో. అయితే అన్నీ కొన్ని పిందెలు కూడా ఉన్నాయి, కొన్నేమో పెద్దవి కూడా ఉన్నాయి. అయితే వాళ్ళు ఇచ్చారంట మొన్న, ఉన్నాయి ఇంట్లో అని చెప్తుంది. అయితే ఒకటైతే కట్ చేసేస్తా అని చెప్పి ఒకటైతే కట్ చేసేసాను నేను. కట్ చేసాను అది నేను ఒక కాయ. ఇప్పుడు కట్ చేసిన ములక్కాడతోటి నెత్తాళ్ళు నెత్తాళ్ళు ఉంటాయి కదా, నెత్తాళ్ళు ములక్కాడ వేసి టమాటా వేసి కూర చేసుకుందాం అని చెప్పేసి కట్ చేసేసాను. అసలు చూడండి ఎన్నున్నాయో, గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట. నాకైతే అసలు వదలబుద్ధి అవ్వట్లేదు, అన్నీ కట్ చేయాలనిపిస్తుంది కానీ ఇంకెందుకులే అని కట్ చేయలేదు నేను. ప్రతి ఇంటి ముందు ఉందండి ఒక్కొక్క చెట్టు. అయితే ఆకు ఎక్కువ లేదు, మునగాకు ఎక్కువ లేదు. మునగాకు ఉంటే కట్ చేసుకొని తాలింపులాగా చేసుకుందాం, అదే వేపుడులాగా చేసుకుందాం అనుకున్నాను, కానీ అదైతే లేదు, ఆకు అయితే పెద్దగా లేదు. ఆ తర్వాత ఇది చూసారా, ఇది నల్ల నేరేడ కాదు ఏదో అంటారండి దీన్ని, ఇది కూడా పచ్చడి చేసుకుంటారు కదా, ఇదిగోండి దీన్ని ఏదో అంటారండి, గబుక్కుని రావట్లేదు. ఇది కూడా పచ్చడి చాలా బాగుంటుంది, చాలా హెల్త్కి చాలా మంచిది అంటారు కదా అవి. సో అవైతే ఉన్నాయి, అవైతే కట్ చేసుకోవచ్చు అంట, కానీ ఇంక నేనైతే కట్ చేయాల, ములక్కడ ఒకటే కట్ చేశాను. ఇంకా కిందకి వచ్చే లోపల మా వాళ్ళు ఏం చేస్తున్నారా అని చెప్పేసి అక్కడి నుంచి అరుస్తూ వస్తాను అనమాట, ఏరా ఏం చేస్తున్నారు రెడీ అవ్వండి రా అని చెప్పి. ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా బద్ధకం అయిపోయింది. ఇంకేంటంటే వాళ్ళకి ఇక్కడ ఏం తోచదు కదా. అయితే వాళ్ళ బాబాయ్తో ఐఐటికి వెళ్తున్నారు, అక్కడ కొంచెం బాగానే ఆడుకోవడం అలా చేస్తున్నారు. లేదంటే ఇంట్లో ఉంటే మాత్రం ఇంకా టీవీ ఫోనే అనమాట. సో ఇంక వాళ్ళైతే రెడీ అవుతా ఉన్నారు. ఇంక ఇక్కడేమో భవానీ గుమ్మడికాయ జ్యూస్ అయితే చేస్తూ ఉంది, బూడిద గుమ్మడికాయ. గోపి తాగుతాడు. ఏంటి గోపి అయితే బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగుతాడంట, డైజెషన్ కానీ చాలా మంచిది అంటారు కదా. అయితే నేను ఎప్పుడు తాగలేదు. ఎలా ఉందంటే కీరా జ్యూస్లా ఉందనమాట. ఇంక అందులో ఏం వేయలేదు. యాక్చువల్గా వేసుకుంటే కొంచెం కొత్తిమీర, అల్లము ఇలాంటివి వేసుకోవచ్చు. కాకపోతే ఏం లేదు, జస్ట్ ప్లెయిన్ గుమ్మడికాయని ఇలా జ్యూస్ చేసేసి ఇలా పిండేసింది. ఇదేంటంటే కాటన్ క్లాతే, ఇది ఇట్లా జ్యూస్ పిండుకోవడానికి పెట్టుకుందనమాట. బాగా పిండుతుంది అనమాట ఈ క్లాత్. సో అందుకని చెప్పి ఆ క్లాత్ ఏంటి అలా ఉందో అనుకోకండి, అది జ్యూస్ తీయడానికి మాత్రమే పక్కన పెట్టుకున్న క్లాత్ అనమాట. సో అదిగోండి పిండేసిన తర్వాత అదంతా పిప్పి ఇట్లా ఉంది. ఇంక తెలుసు కదా బూడిద గుమ్మడికాయ అంటే కంప్లీట్గా అది అందులో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో పిప్పి పడేయడమే, ఇంకా అది ఇలా తాగేయడమే అనమాట. కావాలి అనుకుంటే కొంచెం హనీ కలుపుకోవచ్చు, లెమన్ కలుపు కలుపుకోవచ్చు కలుపుకోవచ్చు. కాకపోతే ఇంక తినైతే ఏం చేయలేదు, జస్ట్ అలా ఎలా ఉందంటే కీరా జ్యూస్ లాగే ఉందండి. నేనైతే ఒక గ్లాస్ తాగాను, సేమ్ కీరా జ్యూస్ ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. ఆ తర్వాత ఇంకా పిల్లల్ని తీసుకొని వీళ్ళైతే ఐఐటికి వెళ్ళారు, భవానీ గోపి. అక్కడ ఏంటంటే పిల్లలు ఆడుకోవడానికి ఉంటాయన్నమాట అన్నీ, క్రికెట్ క్రికెట్ ఆడడానికి, లేకపోతే ఫుట్బాల్ కోర్ట్ అట్లాంటివన్నీ ఉంటాయి. సో మేము వెళ్తాంలే అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళారు. ఇంక మీ నేనైతే ఇంక వంట చేస్తా ఉన్నా. ఇవాళ ఏంటి అంటే టమాటా రసం, పిల్లల కోసం టమాటా రసము, బంగాళదుంప ఫ్రై, ఆ తర్వాత నెత్తాళ్ళు ములక్కాడ కర్రీ అనమాట. సో నెత్తాళ్ళల్లో టమాటా వేసి చేస్తాను కదా, nithalu టమాటా కర్రీ. సో దానికోసం కూడా టమాటాలు ఉడకబెట్టుకోవాలి. అందుకని రసం కోసము టమాటాలు, అలాగే కూర కోసం ఒక హాఫ్ కేజీ టమాటాలను అయితే ఇలా కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టుకుంటున్నా. ఉడకబెట్టిన టమాటాలతో చేసిన కర్రీ అయితే చాలా బాగుంటుందండి, చారు కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇవేమో బేబీ పొటాటోస్, అవి కూడా ఉడికిపోయాయి, ఇంకా పక్కన పెట్టేశాను. మామూలుగా నేను వంట చాలా ఫాస్ట్గా చేస్తా. ఇక్కడ ఏంటి అంటే కొంచెం నాకు అంత అలవాటు లేదు కదా, సో ఎవరి కిచెన్ వాళ్ళకి అలవాటు. ఇక్కడ కొంచెం టైం పట్టిందనే చెప్పాలి నాకు. ఇంకా చేస్తూ ఉంటే ఈజీ అయిపోతాయేమో, అంటే అవన్నీ ఎక్కడెక్కడ ఏమున్నాయి అనేది అంత కరెక్ట్గా తెలియదు కదా. సో దానివల్ల కొంచెం టైం అయితే పట్టింది నాకు వంట చేయడానికి. ఇదిగోండి ఇంక ఇక్కడేమో వెల్లుల్లిపాయలు అయితే చాప్ చేసుకున్నాను, అలాగే ఉల్లిపాయలు కూడా చాప్ చేసుకుంటా ఉన్నాను. టమాటాలు అయితే ఉడికిపోయాయి. రైస్ అయితే రైస్ అయితే పెట్టేశాను ముందుగానే. మీరు అనుకోవచ్చు ఏంటక్క ఎక్కడికి వచ్చినా మీరే వంట చేస్తున్నారు అని చెప్పి. అలా ఏం లేదండి, మా చెల్లి కూడా వంట చాలా బాగా చేస్తుంది. కాకపోతే ఏంటంటే నాకు ఇష్టం కదా వంట చేయడం, సో అందుకే నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా, ఇక్కడికి వచ్చినా, శ్రావణి దగ్గరికి వెళ్ళినా, మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే వంటనే చూస్ చేసుకుంటా. ఏదైనా పని చేయాలి అంటే వంట చేయడమే నాకు ఈజీ, ప్లస్ ఇష్టం కూడానా, అందుకనమాట. ఇంక మిగతా పని చే చేస్తాను మిగతా పని కూడా, కాకపోతే నాకు వంట చేయడం ఇష్టం కాబట్టి నేను చేస్తానులే అని చెప్పేస్తాను. ఇంక ఇప్పుడు ఎలాగో వాళ్ళు బయటికి వెళ్ళారు కదా, అందుకని ఇంక నేనే చేస్తా ఉన్నా. అయితే ఇంక ఇక్కడేమో గిన్నెలండి. భవానీ ఏంటంటే అంటే వెజ్కి సపరేట్గా నాన్ వెజ్కి సపరేట్గా పెట్టుకుంటాం కదా, సో అలాగనమాట. గిన్నెలన్నీ కొత్తవి వెజ్కి, కొన్ని గిన్నెలు నాన్ వెజ్కి ఉన్నాయి. సో ఏవి వాడాలో అర్థం కావట్లేదు. సరే అని చెప్పి అక్కడ ఏదో పాత గిన్నెంటో ఒకటి తీసుకున్నాను నెత్తాళ్ళకని చెప్పి. అయితే భవానీ అనింది పర్లేదు ఇంక వేరే గిన్నెలో వండొచ్చు కదా, ఇది జస్ట్ ఆమ్లెట్ కోసమే, ఎప్పుడైనా ఆమ్లెట్ వేస్తాను అందులో అని చెప్పింది. నేనేమో అందులో కడాయి ఇది వండేసాను, నెత్తాళ్ళ కూర, నెత్తాళ్ళు టమాటా. గిన్నె అలా ఉందని ఏమీ అనుకోవద్దు, అది కొంచెం మాడిందంట. ఇంక ఇక్కడేమో రెండు కడాయిలు పెట్టేసి ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఒకటేమో బేబీ పొటాటోస్ ఫ్రై చేస్తున్నాను. సో దానికోసం ఆనియన్స్ బాగా ఎర్రగా వేగాలి, అందుకని ఇంక కడాయిలో ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేసాను, సిమ్లో పెట్టేశాను. దాని మట్టుకు అది వేగుతూ ఉంటుంది. ఈ లోపల టమాటా నెత్తాల కర్రీ ఎలా చేయాలో చూపిస్తా. ఇదిగోండి, ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకోవాలన్నమాట. ఆవాలు, మెంతులు, కొంచెం జీలకర్ర వేసుకొని వెల్లుల్లిపాయ ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని చితక్కొట్టి వేసుకున్నాను. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి. పోపు అంతా వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న నెత్తాళ్ళు ఉంటాయి కదా, సో ఆ నెత్తాళ్ళు అయితే వేసేసి ఇలా బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు విధాలుగా చేస్తారు. ఇదివరకు అయితే నేను టమాటా బాగా ఉడికేటప్పుడు వేసేదాన్ని, దానికంటే కూడా ఇలా ఆయిల్లో నెత్తాలని బాగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది కూర అయితే. సో నెత్తాలు బాగా నూనెలో వేగిపోయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఆనియన్స్ కూడా మగ్గిపోయిన తర్వాత టమాటోస్, ఇందాక హాఫ్ కేజీ టమాటోస్ ఉడికించి పెట్టుకున్నాను కదా, అందులో ఒక పావు కేజీ టమాటాలు మిక్సీ చేసుకున్నాను. అట ఆ టమాటో ప్యూరీ వేసుకున్నాను. మనం తినే కారాన్ని బట్టి కారము, ధనియాల పొడి, ఉప్పు, పసుపు అయితే వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదు, కావాలి అంటే వేసుకోవచ్చు. నేను వెల్లుల్లిపాయ వేసాను కదా, అందుకే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదన్నమాట. ఆ తర్వాత ఇంకా ఇందులో చింతపండు రసం అట్లా ఏం లేదు, టమాటా కర్రీ అనమాట ఇది. సో టమాటా పులిపే సరిపోతుంది. మనకు కావాల్సినంత వాటర్ అయితే వేసేసుకొని ఇలా సిమ్లో పెట్టేస్తే నూనె బయటకు వచ్చేంత వరకు కనుక ఉంచామనుకోండి కూర చాలా బాగుంటుందండి అసలు. అదైతే ఇంకా మూత పెట్టేశాను. ఇంక ఈ లోపల ఉల్లిపాయలు చూసారు కదా, ఇక్కడ ఎంత బాగా ఎర్రగా వేగాయో. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇదేంటంటే మనం చికెన్ కర్రీ చేసుకుంటాం కదా అలా అనమాట, బాగుంటుంది. రసంలోకి పప్పుచారులోకి చాలా బాగుంటుంది. సో ఆనియన్స్ బాగా ఎర్రగా వేగితేనే కూర మంచి టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, బాయిల్ చేసి పెట్టుకున్న బేబీ పొటాటోస్, సేమ్ ఇంకా మన స్పైసెస్ కారం ఒక పావు స్పూన్ కారము, పావు స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా, ఇవన్నీ ఉప్పు అన్నీ వేసేసుకొని మెయిన్గా పెరుగు పెరిగేస్తేనే మనకి ఆ కమ్మదనం వస్తుంది అనమాట కూరకి. టమాటో అయితే ఇంక వేయొద్దు, ఎందుకంటే ఇది ఫ్రై లాగా అనమాట. సో అందుకే ఇంక టమాటా వేయలేదు. పెరుగంతా వేసేసి సిమ్లో పెట్టేసి కలిపి మూత పెట్టేశాను అంతే. ఆల్రెడీ బంగాళదుంపలు ఉడికిపోయాయి కాబట్టి జస్ట్ ఆ మసాలాలు అవన్నీ కూడా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంక ఈ లోపల ఇది చూసారా, అంటే ములక్కాడ వేయడం మర్చిపోయాను. మామయ్య వచ్చి అడిగారు అనమాట, బుజ్జి ములక్కాడ వేస్తున్నావా అని. ఆ వేస్తున్నాను మామయ్య అని ఇంక అప్పుడైతే వేసాను. ఫస్ట్ అయితే మర్చిపోయాను. ఇంకా తర్వాత ఇదిగోండి ములక్కాడ టమాటా నెత్తాళ్ళ కర్రీ అయితే ఇలా అయిపోయిందండి. చూడ అసలు చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. సో ఇంక కూర అయితే అయిపోయింది. ఇంక ఈ లోపల ఇది కూడా బాగా వేగిపోయింది అనమాట. ఫైనల్గా కొంచెం పచ్చిమిర్చి కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే పిల్లలు తినాలి కాబట్టి ఇంక నేను పచ్చిమిర్చి వేయలేదు.
కొత్తిమీర ఒకటే వేసుకున్నాను. తినేలా ఉంటే పచ్చిమిర్చి కూడా పచ్చిగా అంటే వేగకూడదు పచ్చిమిర్చి, లాస్ట్లో వేస్తాం కాబట్టి కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటుంది అనమాట పచ్చిమిరపకాయ. అలాగుంటేనే బాగుంటుంది ఈ ఫ్రైకి. ఇది పెరుగన్నంతో తిన్నా చాలా బాగుంటుంది, చారు లేకపోతే పప్పు చారు. పప్పు కూడా ఉందన్నమాట. సో ముందు రోజు పప్పు ఉంది, ఇంక ఇవాళ రసం కూడా పెట్టాను. సో దాంతో the best fry అని చెప్పొచ్చు. బేబీ పొటాటోస్ తోటి ఫ్రై మాత్రం చాలా బాగుంది, ట్రై చేయండి. ఆ తర్వాత ఇంకా రసము, ఇందాక టమాటాలు ఉడికించుకున్నాను కదా, సో ఆ టమాటాలు పేస్ట్ చేసుకొని చింతపండు కూడా వేసేసి వాటర్ వేసేసి గిన్నెలో స్టవ్ మీద పెట్టేశాను. అది మరుగుతూ ఉంటుంది. ఇంక ఈ లోపల పోపు పెట్టుకుంటున్నా. అందులో అయితే నేను కొంచెం కారము, కొంచెం పసుపు, ఉప్పు అయితే వేసానండి రసంలో. ఆ రసం బాగా మరుగుతూ ఉన్నాయి కదా. ఇంక ఈ లోపల చారు మసాలా చేసుకున్నాను. ఇదేంటి అంటే హాఫ్ స్పూను జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ కూడా బాగా దంచుకొని కొంచెం ఆవాలేసి పోపు పెట్టుకున్నాను అనమాట. అది కొంచెం వెల్లుల్లిపాయ ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత వేడి వేడి పోపు మరుగుతూ ఉన్న రసంలో ఇదిగోండి ఇలా వేసేస్తే చాలా బాగుంటుంది. అలాగే ఇంగువ కూడా వేసుకున్నాను. చారులో ఇంగువ, సాంబార్లో చారులో ఇంగువ చాలా బాగుంటుంది కదా. సో ఇంగువ కూడా వేసేసాను. ఇంకా చారు కూడా అయిపోయింది అనమాట. వంట సెక్షన్ అయితే అయిపోయింది. రెండు పూటలకి కలిపి చేసేసాను. అంటే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి, వంట అనేది చాలా రెండు పూటలు పెట్టుకుంటే అవ్వదు, అందుకే ఒక పూటే ఇంక ఇలా చేసాను అనమాట రెండు కూరలు. ఆ తర్వాత ఇంక శ్రావణి కాల్ చేస్తే శ్రావణితో మాట్లాడుతూ ఉంది భవానీ అయితే. ఇంక ఈ లోపల నేను కూడా వచ్చి మొన్న తీసుకున్నాను కదా పాటూరులో పట్టు చీరలు, మీకు కూడా చూపించలేదు కదా నేను నేను ఏం తీసుకున్నానో. సో శ్రావణికి మీకు ఒకటేసారి చూపించవచ్చులే అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే చూపిస్తా ఉన్నా. ఈ గ్రీన్ శారీ తీసుకున్నానండి. చాలామంది ఆ రెడ్ అని చెప్పారు. యాక్చువల్గా అందులో నేను అసలు రెడ్ శారీ పెద్దగా చూపించలేదు, ఎక్కువగా ఇవే చూపించా, పర్పుల్, గ్రీన్ ఇవి. కానీ రెడ్ శారీ తీసుకున్నారక్క మీరు అని అనగానే నేను షాక్ అయ్యాను, రెడ్ శారీ నేను చూపించానా అనిపించింది. బహుశా చూపించే ఉంటానేమో. సో నేనైతే మాత్రం ఇది తీసుకున్నానండి, ఫైవ్ థౌజండ్ అనమాట ఈ శారీ. వరలక్ష్మి వ్రతానికి ఇప్పుడే షాపింగ్ అయిపోయింది నాకైతే మాత్రం. ఇంకప్పుడైతే కొన్ను, మళ్ళీ మీరు అప్పుడు కొంటే మాత్రం ఏమనకండి, మ్యాక్సిమం కొననండి అంతే. ఇదిగోండి రెడ్ శారీ అంటే మీరు బహుశా ఈ శారీ అనుకున్నట్టున్నారు. ఈ శారీ భవానీ తీసుకుంది. ఇది రెడ్ కాదు, ఆరెంజ్ అనమాట. ఆరెంజ్ పిస్తా గ్రీన్ మిక్సింగ్ అయి ఉంటుంది. కిందేమో గోల్డ్ జరీ అయితే వచ్చింది. ఈ చీర కూడా నా దగ్గర ఉంది.
కలము గోల్డ్ కాదు, సిల్వర్.
సారీ సిల్వర్, సారీ అండి, మా ఆద్య పక్కన నుంచి చెప్తుంది సిల్వర్ జరీ వచ్చిందనమాట. నిజమే, నా దగ్గర గోల్డ్ జరీలో ఉందన్నమాట సేమ్. ఇప్పుడు భవానీ చీర ఏంటంటే సిల్వర్ జరీ వచ్చింది కదా, నా దగ్గర గోల్డ్ జరీలో ఉంది సేమ్ చీర. ఆ తర్వాత ఈ చీర అయితే అమ్మ తీసి పెట్టిందండి, సిక్స్ మంత్స్ ముందే తీసి పెట్టింది చీర. ఇదేంటి అంటే ఇలాంటివే. ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ ఎంతో చెప్పింది ఈ శారీ. సిల్వర్ జరీ శారీ అనమాట, గ్యాప్ బార్డర్ వచ్చింది. భవానీకి ఒకటి, నాకొకటి, హారికకు ఒకటి, మూడు చీరలు కొనింది. అయితే అప్పటి నుంచి నేను రాలేదు కదా నెల్లూరుకి, సో మా అమ్మ కూడా రాలేదు వైజాగ్కి, అందుకని ఆ శారీ అలాగే ఉంచింది. ఫైనల్గా ఇంక ఇప్పుడైతే వాటికి బ్లౌజెస్ అవన్నీ కూడా కుట్టించుకున్నాను. ఈ గ్రీన్ శారీకి మాత్రం కుట్టించలేదు, అమ్మవారికి పెట్టిన తర్వాత స్టిచ్ చేయిద్దాంలే అని చెప్పి. కానీ అండి అసలు నెల్లూరులో స్టిచ్చింగ్ ఛార్జెస్ ఎంత తక్కువ ఉన్నాయంటే వైజాగ్తో పోలిస్తే, చెన్నైతో పోలిస్తే. మా అమ్మ ఏమో అయితే తీసుకొని రావచ్చు కదా ఇక్కడ అన్ని స్టిచ్ చేసి ఇచ్చుంటాను అని చెప్పేసి అనింది. మేము అంత ఆలోచించలేదు. ఈసారి వెళ్ళినప్పుడు మొత్తం డ్రెస్ మెటీరియల్స్ అలాగే బ్లౌజెస్ అన్నీ కూడా నెల్లూరు తీసుకుని వెళ్ళి కుట్టించుకోవాలి అని చెప్పి మాట్లాడుకుంటున్నాం నేను భవాని. ఇంక శ్రావణితో కూడా అదే చెప్తా ఉన్నాం అనమాట, ఈ శారీ అమ్మ పెట్టింది ఆ శారీ నేను తీసుకున్నానని చెప్పి. ఇంక తెలుసు కదా చీరల గురించి ఆడవాళ్ళకి టాపిక్ వస్తే ఇంకా చంద్రముఖిలాగా అయిపోతామని చెప్పి. సో ఇంక అలాగే తనతో వెళ్తే అలా మాట్లాడుతూ ఉన్నాం అనమాట. సో రెండు గ్రీన్ అయిపోయాయని చెప్పేసి ఎక్కడో ఒక చిన్న ఇది ఉంది. ఎలా ఉన్నాయి శారీస్? ఆ రెండు గ్రీన్ గ్రీన్ అయిపోయిందా లేకపోతే ఈ కలర్ వేరే ఆ కలర్ వేరేగా ఉందో నాకు చెప్పండి. ఎందుకంటే నాకు అలా ఉందన్నమాట, రెండు గ్రీన్ గ్రీన్ అయిపోయాయి అని చెప్పి. ఇంక ఇదేమో మంగళగిరి శారీ, సంక్రాంతికి నేను కొనుక్కున్నాను కదా, సో అది కూడా తెచ్చుకున్నాను. బ్లౌజ్ అయితే ఇక్కడ స్టిచ్ చేయించాను. ఇంకా అవన్నీ కూడా అలా శ్రావణికి అయితే చూపిస్తా ఉన్నాం అనమాట. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.